Kakinada District ఏలేశ్వరంలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన త్రీ పాయింట్ ఓ ఉచిత గ్యాస్ కనెక్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ, janasena రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి బాబీ హాజరయ్యారు. ప్రత్తిపాడు, ఏలేశ్వరం మండలాల పరిధిలో సుమారు ఐదు వందల మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేపట్టారు. ఈ సందర్భంగా అర్హత కలిగిన లబ్ధిదారులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే తెలిపారు. కూటమి ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందని అన్నారు.
మొహంలో వెలుగు చూడాలి, వాళ్ళ కళ్ళల్లో కాంతి చూడాలి. ఉజ్వల అంటేనే వెలుగు, కాంతి. ఆ కాంతి చూడాలి అనే ఉద్దేశంతో ప్రతి మహిళకి, ఇందులో అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా ఎక్కడ ఎటువంటి పొరపాటు జరగదు. పారదర్శకంగానే ప్రతి మహిళకి కూడా అందేలా ఇది ఈ పథకం అందరికీ వర్తించేలాగా ముందుకు వెళ్ళాలని మాకు సూచించడం జరిగింది. ఈరోజు ఈ పథకం కింద మీ అందరికీ ఇస్తున్న ఈ స్టవ్, ఆ పైప్, ఆ సిలిండర్ ఇవన్నీ కలిపి దాదాపు ఒక ఐదు వేల రూపాయలు వర్తించే మీ ఇవి మీకు ఈరోజు మేము ఉచితంగా అందజేస్తున్నాం. అమ్మలు, అక్క చెల్లెలు అందరూ కూడా ఒకటి గ్రహించుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చామో అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుగా మరీ ముఖ్యంగా మన మహిళలకు, ఆడవారికి ఇబ్బంది పడే అన్ని రకాలు ఎటువంటి ఇబ్బంది పడకూడదని ఉచిత బస్సు ప్రయాణం, దీపం పథకం మీద ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా తల్లికి వందనం కింద ఇంటిలో ఎంతమంది